హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు మా ఆయన గారు ఊళ్ళోంచి పునుకులు తెచ్చారండి. అయితే తినమని తెచ్చారు. కాకపోతే తినడం ఎందుకు, కూర వండేసుకుంటే బాగుంటుంది కదా అని కూర వండేద్దాం అనుకుంటున్నానండి పునుకులతో. నేనైతే చేసి వండి మీకు చూపిస్తాను ఒక వీడియోలో. పునుకులు ఎలా తయారు చేయాలా ఏంటా అవన్నీ వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే తీసుకొచ్చారు కదండి, ఇంకా కూర వండేసుకుంటే బాగుంటుంది, వేస్ట్ చేయడం ఎందుకు అనుకుంటున్నానండి. పిల్లలు కూడా మామూలుగా తినమంటే తిన్నన్నారండి, అందుకని పునుకులు పులుసు పెట్టేస్తానండి ఇప్పుడు. ఓకే అండి, అది ఎలాగో ఏంటో మీకు చూపిస్తాను. గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుందామండి. కొంచెం నూనె పోసుకోవచ్చండి. రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. చీలికలు చీరేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసేసి ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చండి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. రెండు టమాటాలు ఇవి కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం పచ్చి వాసన పోయేంతవరకు వేపుకోవచ్చు. ఆ ఉల్లిపాయలు మగ్గే లోపల చింతపండు నానబెట్టుకుందామండి. మనకి హైబ్రిడ్ ఉసిరికాయలు అమ్ముతున్నారు చూసారా, పెద్ద కాయలు ఉంటున్నాయండి. అంత కాయ అంత చింతపండు నానబెట్టుకోండి. అంటే లెక్క తెలియదని నేను అలా చెప్తున్నాను మీకు ఎగ్జాంపుల్. ఓకే అండి, అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోద్దండి ఆరు పునుకులకి. ఎక్కువ పులుసు ఉండాలండి దానికోసమని. ఒక రెండు గ్లాసుల వాటర్తో పులుసు తీసుకొచ్చండి నానబెట్టేసుకుని. స్పూన్ పసుపు వేసుకోవచ్చండి. ఏడు నిమిషాలు పట్టిందండి నాకు ఏమండి ఆ ఉల్లిపాయలు టమాటాలు మగ్గడానికి. ఒక స్పూన్ ఉప్పు అండి, మీరు రుచికి సరిపడినంత వేసుకోండి. ఉప్పు పునుకుల్లో ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకుని వేసుకోండి, ఎక్కువ వేసేసుకోవద్దు. రుచికి సరిపడినంత కారం అండి. మీరు ఎంత అయితే కారం వేసుకుంటారో అంత కారం వేసుకోండి. నేను స్పూన్ వేసుకుని కొంచెం వేసుకున్నానండి. ఓకే అండి, ఒకసారి కలిపేసుకుని ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టేసి ఈ లోపల మనము గుజ్జు తీసుకోవచ్చండి. చింతపండు గుజ్జు తీసేసుకోవచ్చు, సిమ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. వాటర్ పోయలేదండి అసలు. ఓకే అండి, నేను అర లీటర్ వాటర్తో తీసుకున్నానండి నేను. ఏంటి చింతపండు గుజ్జు, ఈ గుజ్జు పోసేయచ్చండి ఇందులో. అర లీటర్ వాటర్తో తీసుకున్నానండి. తీసుకుని వడకట్టేసుకున్నాను, అందుకే చివరిని ఏమీ ఉంచలేదండి. ఒకసారి తిప్పేయచ్చండి. ఇది పులుసు ఎక్కువ ఉండాలండి. పునుకులు పులుసులో వేసినప్పుడు పులుసు పీల్చేస్తాయన్నమాట అండి. దానికోసమని పులుసు ఎక్కువ ఉండాలండి పునుకుల్లో. అందుకే చింతపండు గుజ్జుతో పులుసు ఎక్కువ తీసుకున్నానండి. ఒకసారి మూత పెట్టేయచ్చు.
ఇప్పుడు పునుకులు ఉన్నాయి కదండి, ఆ పునుకులు తీసుకుని పోర్కిచ్చుకుని ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. దేనికోసమంటే ఈ హోల్స్లో పులుసు వెళ్తుంది అన్నమాట అండి. దానికోసమని ఇలా హోల్స్ పెట్టుకోండి. అన్ని పునుకులకి కూడా హోల్స్ పెట్టేసుకోండి. ఇలా చాకెట్ కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఇది పులుసు వెళ్ళి ఉబ్బుతాయి అన్నమాట అండి పునుకులు. దానికోసమని నేను ఇలా పెడుతున్నానండి హోల్స్. ఒకసారి మూత తీసేసండి, హైలో పెట్టుకుందామండి. పునుకులన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. వాటర్ పీల్చేస్తాయన్నమాట అండి. పీల్చేసి వాటర్ తగ్గిపోతాయి. చూడండి, అది ఆరు పునుకులండి. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచాక మళ్ళీ మూత తీసి ఒకసారి మళ్ళీ పునుకుని ఇలా తిరగేద్దామండి. ఈ సైడ్కి ఐదు నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఐదు నిమిషాలు అయితే కదండి, ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి పునుకులు ఎలా ఉన్నాయో చూసారా? వాటిని ఇలా స్లోగా తిరగబెట్టుకుందామండి. మరి ఈ పక్కకు కూడా వెళ్ళాలి కదండి పులుసు, లేకపోతే గట్టిగా ఉంటాయన్నమాట అండి. దానికోసమని ఇలా తిరగబెట్టేసుకోండి అన్ని పునుకులు. ఆ పులుసు వెళ్ళి పునుకులు కొంచెం ఉబ్బుతాయన్నమాట అండి. ఓకే అండి, లేకపోతే ఈ లోపలికి పులుసు వెళ్ళక గట్టిగా ఉంటాయండి మనం తినేటప్పుడు. ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. అలాగే ఈ పులుసు అంతా ఎగిరేంత వరకు ఉంచుదామండి. ఒక ఏడు నిమిషాల నుంచి పది నిమిషాల లోపండి. నాకైతే ఉప్పు తక్కువగా ఉందండి, ఉప్పు వేసుకుంటున్నానండి నేను. ఒకసారి మూత తీసి మధ్యన బెల్లం పొడిమండి ఒక అర టీ స్పూను. ఎందుకంటారేమో పులుసు వేస్తాం కదండి, ఒగర ఒగర అనిపించుకోకుండా ఇది చంపుతుంది అన్నమాట అండి బెల్లం. అందుకని కొంచెం వేసాను. తెలియదు అసలు ఎవరికి, తినే వాళ్ళకి తెలియదండి, వేసిన వాళ్ళకి తప్ప. ఓకే అండి, అలా చూడండి ఇంకా కొంచెం ఎగరాలి కాబట్టి నేను చెప్పిన టయానికి ఎగురుతుందండి. చూడండి ఎగిరిపోయింది వాటర్ అంతానే. కొంచెం కొత్తిమీర తరిగేసుకోవచ్చండి. ఉప్పు చూసుకుని వేసుకొని పోతే మళ్ళీ ఇప్పుడైనా సరే చూసుకుని ఉప్పు వేసుకోండి కరెక్ట్గా. ఓకే అండి, అదిగోండి అలా ఉడికిపోయిందంటే ఇంకా కూర ఉడికిపోయినట్టేనండి. ఓకే అండి, కట్టేసుకోవచ్చండి ఇంకా గ్యాస్, ఎందుకంటే ఆ ఉన్న పులుసు సరిపోతుందండి. ఈ కూర ఆరుగురికి సరిపోద్దండి. ఓకే అండి, అదిగోండి పునుకుల పులుసు రెడీ అయిపోయింది. అదిగోండి చూడండి పునుకు ఎంత బాగా ఉడికిందో చూపిస్తాను ఉండండి మీకు వేరే స్పూన్ ఎట్టుకుని. అదిగోండి పునుకు ఉడికిందో లేదో మీకు చూపిస్తాను. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందండి. అదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. అదిగోండి చూడండి, అదిగో చూసారా, అదిగోండి ఇలా పీస్ పీసుల కింద అయిపోద్దండి ఉడికిపోయి. అదే లోపల మీరు ఇలా ఇలా కట్స్ పెట్టుకోలేదనుకోండి ఉడికేటప్పుడు, ఇది లోపలికి వెళ్ళి ఉడకదండి. ఇది ఉడకకూడదు అనేసి ఎలా ఉంటుందంటే లోపల గడ్డ కింద ఉండిపోతుందండి. అందుకే నేను పొరికిచ్చుకుని పైన హోల్స్ పెట్టుకున్నాను అనమాట అండి. నచ్చిందండి పునుకుల పులుసు. సింపుల్గా చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఓన్లీ బయటికి వెళ్ళి ఒకవేళ మనం వేసుకుని ఖాళీ ఉండదనుకోండి, బయటికి వెళ్ళి మనం తెచ్చుకుని గబగబా వండేసుకోవచ్చండి సింపుల్గా, పెద్ద కష్టమేమి లేకుండా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.